హాయ్ ఫ్రెండ్స్, ఇక ఈరోజు వచ్చేసి అయితే బావి కాడికి అయితే పోతున్నాం. ఎందుకో తెలుసా? అయితే కొత్తిమీర పుదీనా బావి కాడ అయితే అలికి మన బండిలో వేసి అమ్ముదామని అయితే కొత్తిమీర పుదీనా బావి కాడ పెడదామని ఇప్పుడైతే పోతున్నాం. మేము ఏ విధంగానైతే అక్కడ అలుకుతామో ఈ వీడియోని అయితే చూపిస్తా చూడండి. అయితే ఇక బయలుదేరినాం. దా అయితే బావి కాడికి అయితే బండి మీద వచ్చినాం. నీళ్ళు అయితే ఘోరంగా ఉన్నాయి, తువ్వ ఘోరంగా ఉంది. అట్లయినా మన బండి స్కూటీ కాబట్టి నీళ్ళ నుండి బయటకు బాగానే వెళ్ళింది. ఇక పోతున్నాం. దా అది తీసుకుని రా. అబ్బా వచ్చేసి దొండ చెట్లు, బెండ చెట్లు, బెండ చెట్లు టమాటా ఇట్లా పెట్టినాం కానీ జర అవైతే ఇంకా కాయలే. ఇది వచ్చేసి పొలం. ఇక నీళ్ళు అయితే పర్లేదు, వానకు సుతా మోటార్ పెట్టినక్కర్లేదు, బాగానే ఉంది. ఇక అవి తీసుకో.
ఇది నేను పెడతా మొక్కలు అంత దగ్గరనా
కొత్తిమీర పుదీనా పెరగంగానే ఒకసారి అయితే అమ్ముదామని చూస్తున్నాం. తర్వాతనైతే పెడదామా.
అమ్మ అంటున్నావు, పెట్టకు.
ఇది వరకు మటన్ చికెన్ తెచ్చినప్పుడు ఇంటి మందమన్న తెంపుకోవడానికి అయితే కొద్దిగా పెడుతున్నాడు. పెట్టు. ఇక చిన్న చిన్నగానైతే కట్ చేసి పెడుతున్నాం. నాకు తెలిసి కొమ్మ పెడితేనే ఎనుకుంటుంది ఇది, తెలుసు, అందుకే పెడుతున్నాం. అది చేతితో అటు ఇటాను ఇట్లా కాదు, ఇది ఇట్లా ఇట్లాను మట్టి అంతా మంచిగా లెవెల్ లెవెల్ ఇట్లా అనాలి, ఇట్లా గ్యాప్.
పోయాలా?
Just wait.
మొత్తం కాదు, చల్లు. అటు అటు.